హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కొత్త రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? చూస్తేనే అర్థమైపోతుంది కదా. చింతాకు ఎగురుతోటి నేను పచ్చడి చేయబోతున్నానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది సీజనల్గా మన ఫ్రూట్స్ ఎలా దొరుకుతాయో అలాగే సీజనల్గా ఇది దొరుకుతుంది. సో అలా తీసుకొచ్చి ఒక్కసారి ఇలా పచ్చడి రెసిపీ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాము. ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. కారానికి తగ్గట్టుగా ఒక 12 నుంచి 15 వరకు తీసుకొని 2 తుంటలుగా చేసి దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4 మెంతు గింజలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసి మిరపకాయల్ని బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కళాయిలో అయినా కానీ వేరే కళాయిలో కానీ ఇలా నువ్వులు 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వేసి బాగా వేయించుకోవాలి. అవి చిటపట్లాడాక దాన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టాక చింత ఇగురిని బాగా వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టుకోండి. మేము ఫ్రెష్గా అయితే చెట్టు నుంచే కోసుకొచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. ఇది సీజనల్గా ఎట్లా దొరుకుతుందో అట్లాగే దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు మీకు దొరికిందంటే తప్పకుండా ఈ పచ్చడి రెసిపీని తయారు చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ పోసి ఈ చింత ఇగురిని బాగా ఉడికించి పక్కన పెట్టాలి చల్లారడానికి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు ఇవన్నీ చల్లగా అయిపోయాయి కాబట్టి మిక్సీ జార్లో వేయండి. అలాగే మనం వేయించుకున్న నువ్వులు, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేయాలి. ఉప్పు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఉడకపెట్టుకున్నాం కదా చింతాకు, ఆ తర్వాత ఇది గ్రైండ్ చేసుకున్నాక చింత ఇగురును కూడా దీంట్లో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఈ పచ్చడి అన్నంలో నుంచి చపాతీ వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి టేస్ట్ చేశారంటే వదిలిపెట్టండి. దీనికి పోపు కూడా అవసరం లేదు. మేము పాతకాలంలో ఎలా చేస్తారు మా అమ్మమ్మ వాళ్ళు అట్లాగే చేసాము. చాలా అంటే చాలా బాగుంది. చాలా సూపర్ టేస్టీగా కూడా ఉంది. ఒక్కసారి మీకు టైం ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. అలాగా వేసుకున్నాక మిక్సీ మొత్తం వేసుకున్నాక ఒక బౌల్లో వేసుకొని ఆనియన్స్ మెయిన్ అండి. మీకు తినేవాళ్ళు ఉన్నారు అంటే ఆనియన్స్ వేసి కలుపుకొని పచ్చడి వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు కర్రీసే వద్దు అంటూ మొత్తం పచ్చడితోనే లాగిస్తారు. 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసుకోండి. చూసారు కదా, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, తినడానికి అంతే అద్భుతంగా ఉంటుందండి. Thanks for watching this video. Thank you so much.